laundry కి కావాల్సిన ప్రతి ఒక్క ఎక్విప్మెంట్ మా దగ్గర దొరుకుతుంది. మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం, మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. ఆర్గనైజేషన్, ఇంకొకటి రీటైల్ మార్కెటింగ్. ఆర్గనైజేషన్స్ అంటే మనకి లైక్ హోటల్స్, హాస్పిటల్స్, హాస్టల్స్ కానీ, రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, బల్క్ లోడ్స్ వస్తాయి చూడండి, దాన్ని Organisations అంటారు.
Okay.
ఇప్పుడు ఈ మిషన్ సింగిల్ ఫేస్ మేడం. ఇప్పుడు నార్మల్గా ఇంట్లో లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంట్లో పెట్టేసుకొని కూడా ఆపరేట్ చేసుకోవచ్చు.
Okay.
ఈ మిషన్ డ్రై వాషింగ్ మిషన్ అంటారు. 7 kgs capacity ఇది.
7 kgs.
Yes.
Okay.
దీని ప్రైస్ వచ్చేసి 3,50,000 అండి. సో ఇప్పుడు సెకండ్ సెగ్మెంట్ వచ్చేసి ఆర్గనైజేషన్ సెగ్మెంట్ అండి.
Okay.
So ఈ ఆర్గనైజేషన్కి మనం చేసేది laundry, ప్యూర్లీ laundry అంటారు దీన్ని. సో ఈ laundry కి కావాల్సిన మిషన్స్ ఏంటంటే మనకి ఒక వాషర్, ఒక స్పిన్నర్, ఇంకొక Dryer, ఇంకొక వాక్యూమ్ ఐరనింగ్ టేబుల్ కూడా కావాల్సి వస్తుంది.
Okay. Okay.
So ఈ 4 మిషన్స్ ఉంటే మనం ఆల్ laundry సెగ్మెంట్స్ చేసుకోవచ్చు.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనం ఒక కొత్త వీడియోతో వచ్చేసాం. అంటే ఎవరైతే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళ కోసం కొత్తగా laundry ఎక్విప్మెంట్కి సంబంధించిన డీటెయిల్స్ మనకు తెలియజేయడానికి భరత్ గారు ఉన్నారు, వారితో మాట్లాడిద్దాం. ఎవరైతే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నారో వాళ్ళ కోసం కొత్తగా laundry ఎక్విప్మెంట్ని తీసుకురావడం జరిగింది. సో ఎలాంటి ఎక్విప్మెంట్ ఉంది మీ దగ్గర, లైక్ మీరు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారా ఏంటి, ఆ డీటెయిల్స్ ఒకసారి మా కోసం తెలియజేయండి.
షూర్ అండి. ఫస్ట్లీ welcome అండి. మా కంపెనీ పేరు వచ్చేసి Washmac laundry equipment.
Okay.
So మేము వచ్చేసి అరౌండ్ లైక్ 56 years నుంచి మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాం.
ఓకే.
laundry కి కావాల్సిన ప్రతి ఒక్క ఎక్విప్మెంట్ మా దగ్గర దొరుకుతుంది. మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం, మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. విజయవాడలో ఉంది, అలానే ఇక్కడ హైదరాబాద్లో కూడా ఉంది మ్యానుఫ్యాక్చరింగ్.
Oh.
సో మనకి ఈ సెగ్మెంట్ ఏంటంటే ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేసేది ఈ వీడియోలో మీకు 2 సెగ్మెంట్స్ అంటే ఒకటి laundry, ఇంకొకటి dry cleaning setup.
Okay.
So as per your budget మీరు ప్లాన్ చేసుకోవచ్చు, ఏ బిజినెస్ స్టార్ట్ చేద్దామని, ఏ సెగ్మెంట్ చూస్ చేసుకుందాం అనేది. మీకు ఈ వీడియోలో డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Okay.
లైక్ ఏ సెగ్మెంట్కి ఏ మిషన్స్ కావాలి, దానికి ఎంత స్పేస్ కావాలి, లేబర్ ఎంత కావాలి, పవర్ రిక్వైర్మెంట్ ఏంటి, బడ్జెట్ ఎంత అవుతుంది, అలానే మీకు పెట్టుబడి ఎంత పెడితే మీకు ఎన్ని రోజుల్లో మీకు తిరిగి వస్తుంది అనేది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు ఈ వీడియోలో.
Okay. Okay.
So skip చేయకుండా దయచేసి మీరు మొత్తం వీడియో ఫుల్గా చూస్తే that would be helpful for you అండి.
Yeah, okay అండి. కొన్ని సెగ్మెంట్స్ అనేసి చెప్పారు కదా, ఎలాంటి సెగ్మెంట్స్ ఉంటాయి ఇందులో ఒకసారి?
బేసిక్గా మేడం లైక్ laundry ఎంచుకునే ముందు 2 సెగ్మెంట్స్ ఉంటాయండి. ఒకటి వచ్చేసి ఆర్గనైజేషన్, ఇంకొకటి రీటైల్ మార్కెటింగ్.
ఓకే.
ఆర్గనైజేషన్స్ అంటే మనకి లైక్ హోటల్స్, హాస్పిటల్స్, హాస్టల్స్ కానీ, రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, బల్క్ లోడ్స్ వస్తాయి చూడండి, దాన్ని ఆర్గనైజేషన్స్ అంటారు.
ఓకే.
అండ్ రీటైల్ మార్కెటింగ్ అంటే లైక్ అవుట్లెట్ పెట్టుకొని మనకి వాకింగ్ కస్టమర్స్ ఏదైతే వస్తారో జనరల్ వేర్స్ అవి చేయడాన్ని రీటైల్ మార్కెటింగ్ అంటారు.
ఓకే.
సో దీనికి సంబంధించిన మిషన్స్ అనేటివి నేను క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే అండి. సార్, ఇప్పుడు మా వ్యూవర్స్ కోసం మీరు ఏం ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసేయండి.
సో ఫస్ట్లీ మనము రీటైల్ మార్కెట్ గురించి మాట్లాడుకుందామండి. రీటైల్ మార్కెట్లో కావాల్సిన ఎక్విప్మెంట్ ఏంటి? రీటైల్ మార్కెట్లో మనకు కావాల్సిన ఫస్ట్ ఎక్విప్మెంట్ వచ్చేసి శారీ ఐరనింగ్ మిషన్ అండి.
ఓకే.
ఇది శారీ ఐరనింగ్ మిషన్ అండి. సో ఈ మిషన్లో మనకి ఏంటంటే ఆల్ టైప్ ఆఫ్ శారీస్ మీరు ఇలా ఐరనింగ్ చేసుకోవచ్చు. Let it be cotton, పట్టు, silk, any type of work saris కూడా మీరు ఐరన్ చేసుకోవచ్చు ఇందులో.
Okay.
ఈ మిషన్ ప్రైస్ వచ్చేసి 2,25,000 ప్లస్ GST ఉంటుందండి.
ఓకే.
సో మనకి ఈ మిషన్లో ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ చేసుకోవచ్చు. అలానే మీకు ఈ మిషన్కి ఒక సింగిల్ ఫేస్ పవర్ ఉంటే సరిపోతుంది మీకు.
ఓకే.
సో ఈ మిషన్లో ఒక మనిషితో ఆపరేట్ చేసుకోవచ్చు. అలానే డైలీ 120 to 150 saris ఈజీగా ఐరన్ చేసుకోవచ్చు, ఈజీగా ఐరన్ చేసుకోవచ్చు ఒక 8 hours షిఫ్ట్లో.
150 saris. Okay.
So this is the first machine అండి.
Okay. ఓకే. మిషన్ ఇంత పెద్దగా ఉన్నది, దీన్ని యూజ్ చేయాలంటే పవర్ ఎంత ఖర్చు అవుతుందో అనేసి అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో
ఇప్పుడు ఈ మిషన్ సింగిల్ ఫేస్ మేడం. ఇప్పుడు నార్మల్గా ఇంట్లో లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంట్లో పెట్టేసుకొని కూడా ఆపరేట్ చేసుకోవచ్చు ఈ మిషన్.
ఓకే. ఓకే.
సో ఒక 10 by 10 room ఉంటే సరిపోతుంది only for this machine.
స్పేస్ ఎంత ఆక్యుపై చేస్తుంది? ఓకే Sir, ఇప్పటి వరకు అయితే శారీ ఐరనింగ్ గురించి చెప్పారు. సో డ్రై క్లీనింగ్ మిషన్ గురించి కూడా చెప్పండి.
సో ఈ సెగ్మెంట్ రీటైల్ బిజినెస్ చేసే సెగ్మెంట్లో కావాల్సిన రెండో మిషన్ వచ్చేసి డ్రై వాషింగ్ మిషన్ అండి.
Okay.
So నా ముందు చూసేది డ్రై వాషింగ్ మిషన్ అంటారు. 7 kgs capacity ఇది.
7 kgs. Okay.
Yes, దీని ప్రైస్ వచ్చేసి 3,50,000 అండి.
Okay.
3,50,000. So మీరు శారీ రోలింగ్ మిషన్ అలానే ఇంకొక డ్రై వాషింగ్ మిషన్, ఈ రెండు మిషన్లో పెట్టాలనుకుంటే మీకు ఒక 7 lakhs budget దాకా అవుతుంది. సో సపోజ్ మీరు మీకు ఇందాక చెప్పినట్టు ఏదైతే శారీ రోలింగ్లో ఓన్లీ ఐరనింగ్ చేసేస్తే 50 రూపీస్ ఛార్జ్ చేసి అన్నాను కదా, అలానే సపోజ్ మీరు ఇందులో డ్రై వాషింగ్ చేసి మీరు అందులో ఐరనింగ్ చేసి ఇచ్చినట్టు అవుతే మీరు ఒక శారీకి 300 నుంచి 350 రూపీస్ దాకా ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు, ఛార్జ్ చేయొచ్చు.
అవును. ఓకే.
అందులో అంటే మీరు ఒక డైలీ ఒక 100 శారీస్ అలా చేసినా కానీ మీకు చూసుకోవచ్చు, మీరు లెక్కేసుకోవచ్చు 30,000 దాకా you can earn అండి. అందులో ఆన్ అండ్ యావరేజ్ మీకు రఫ్లీ దీనికి కావాల్సిన కెమికల్ పవర్ బిల్స్ అవన్నీ తీయంగా లేదా లేబర్ శాలరీస్ తీయంగా ఒక 7,000 to 8,000 తీసేసినా కానీ రఫ్లీ 20,000 ఈజీగా ప్రాఫిట్ ఉంటుంది.
ఓకే.
సో అలానే మీరు even you can calculate per month. So మీరు తక్కువలో తక్కువ 50 శారీస్ చేసిన ఆన్ అండ్ యావరేజ్ మీకు క్యాల్కులేట్ చేసుకోవచ్చు. 50 into 300 వేసినా లేదా 50 into 200, తక్కువలో తక్కువ 200 వేసినా కానీ you can calculate ఎంత సంపాదించుకునేది అనేది.
Okay.
ఎవరైతే రీటైల్ మార్కెట్లో ఫుల్ ఫ్లెజ్డ్గా పెడదాం అనుకుంటే మాత్రం ఈ రెండు మిషన్లు అవసరం ఉంటాయి. దానికి మనకు ఒక 7 lakhs budget అవుతుంది. లేదు మాకు అంత బడ్జెట్ లేదు అనే సిచ్యువేషన్లో ఓన్లీ శారీ ఐరనింగ్ బిజినెస్ పెడదాం అనుకుంటే ఓన్లీ ఆ మిషన్ పెట్టుకోవచ్చు.
Okay.
అక్కడ మీరు ఒక శారీకి 50 రూపీస్ ఈజీగా ఛార్జ్ చేయొచ్చు.
Okay.
సో డైలీ 5,000లో మీరు ఒక 3,000 ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు.
Okay.
So this is retail marketing అండి.
అలాగే సార్, ఇప్పటి వరకు అయితే డ్రై క్లీనింగ్ మిషన్ గురించి అండ్ ఐరనింగ్ మిషన్ గురించి కూడా తెలియజేశారు. సో ఇప్పుడు ఏదైతే ఇండస్ట్రియల్ మిషన్స్ గురించి కానీ, అంటే సెకండ్ సెగ్మెంట్ దానికి సంబంధించిన మిషన్స్ గురించి తెలియచేయండి.
సో ఇప్పుడు సెకండ్ సెగ్మెంట్ వచ్చేసి ఆర్గనైజేషన్ సెగ్మెంట్ అండి.
Okay.
So ఈ ఆర్గనైజేషన్కి మనం చేసేది laundry, ప్యూర్లీ laundry అంటారు దీన్ని. సో ఈ laundry కి కావాల్సిన మిషన్స్ ఏంటంటే మనకి ఒక వాషర్, ఒక స్పిన్నర్, ఇంకొక Dryer, ఇంకొక వాక్యూమ్ ఐరనింగ్ టేబుల్ కూడా కావాల్సి వస్తుంది.
Okay. Okay.
So ఈ 4 మిషన్స్ ఉంటే మనం ఆల్ laundry సెగ్మెంట్స్ చేసుకోవచ్చు. లైక్ హాస్పిటల్ లోడ్స్ కానీ, హోటల్ లోడ్స్ కానీ, జనరల్ పబ్లిక్ లోడ్స్ కానీ మీరు ఈజీగా చేసుకోవచ్చు ఇందులో.
ఓకే.
సో దీంట్లో ఫస్ట్ మిషన్ వచ్చేసి ఇదండి. దీన్ని వాషింగ్ మిషన్ అని అంటారు. మీరు చూసినట్టు అయితే ఇది వాషింగ్ మిషన్.
ఓకే.
బట్టలు ఏవైతే ఉన్నాయో మీరు ఇందులో వేసినట్టు అయితే కేవలం 20 మినిట్స్లో ఇది వాషింగ్ చేస్తుంది.
Okay.
నార్మల్ వాటర్ ఇంకా డిటర్జెంట్తోనే వాషింగ్ అయిపోతుంది ఇది.
ఓకే.
ఆ 20 మినిట్స్ అయిపోయాక మీరు ఈ స్పిన్నర్లో వేయాలి. ఆ బట్టలు తీసేసి అందులో నుంచి ఇందులో వేసినట్టు అయితే ఇది కేవలం 5 మినిట్స్లో 90% డ్రై చేస్తుందండి.
Okay.
ఇది 90% బట్ట డ్రై అయిపోతుంది, వాటర్ స్పిన్ అవుట్ చేస్తుంది.
ఓకే. Okay.
So ఆ రిమైనింగ్ లాస్ట్ 10% ఏదైతే తడి ఉంటుందో అది మీరు 100% డ్రయర్లో డ్రై చేసుకోవచ్చు అండి. చూడడానికి Dryer ఇలా ఉంటుంది.
Okay.
సో ఇది డ్రయర్ అండి.
సార్, ఇక్కడ మిషన్ మీద చూసినట్టయితే ఇండస్ట్రియల్ వాషింగ్ మిషన్ అనేసి ఉన్నది. సార్, ఎవరెవరు యూజ్ చేయొచ్చు అని అంటారు?
Yes
అంటే ఎలాంటివి క్లాత్స్ వాడచ్చు అనేసి అంటారు, వాష్ చేయొచ్చు అంటారు?
madam, this is purely industrial madam. Industrial అనేది ఏంటంటే మనకి ఇంట్లో వాడే మిషన్కి దీనికి చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో వాడే మిషన్ డైలీ మనం ఒక గంట కంటే ఎక్కువ వాడలేము.
ఓకే. అవును.
ఒక గంట కంటే ఎక్కువ వాడితే మీకు ఒక మ్యాక్సిమం అది ఒక 6 months 7 monthsలో బ్రేక్ డౌన్ అయిపోతుంది. ఇది అలా కాదు. ఇండస్ట్రియల్ అంటే మీరు డైలీ దీన్ని 24 hours round the clock నడిపించా కానీ దీనికి ఏం కాదు.
ఓకే.
15 years దీని లైఫ్ కంపల్సరీ ఉంటుంది.
ఓకే.
సో బట్టలు అంటున్నారా, ఏ టైప్ ఆఫ్ బట్టలు కూడా వేసుకోవచ్చు ఇందులో, ఎక్సెప్ట్ శారీస్.
ఓకే.
నార్మల్గా వాటర్ ఇంకా డిటర్జెంట్తో ఉతికే బట్టలు ఏవైతే ఉన్నాయో ప్రపంచంలో అన్ని బట్టలు మనం ఇలా వేసుకుని వాష్ చేసుకోవచ్చు. హోటల్ లోడ్ కానివ్వండి, హాస్పిటల్ లోడ్ కానివ్వండి, జనరల్ పబ్లిక్ లోడ్ కానివ్వండి, ఏదైనా వేసుకొని చేసుకోవచ్చు. సో ఈ మూడు మిషన్లు, వాషింగ్ మిషన్, హైడ్రో, డ్రయర్, ఈ మూడు మిషన్లు పెట్టడానికి మీకు సెటప్కి మీకు కాస్ట్ అప్రాక్సిమేట్లీ ఇది కూడా మీకు ఒక 7,50,000 దాకా అవుతుంది.
ఓకే.
సో ఇది చాలా సక్సెస్ఫుల్ హిట్ బిజినెస్ ఇది మన హైదరాబాద్లో. ఎందుకంటే చాలా తక్కువ కాంపిటీషన్ ఉంది మన హైదరాబాద్లో.
అవును.
కాంపిటీషన్ అనేది చాలా తక్కువ ఉంది, ఇంకా రిక్వైర్మెంట్ ఎక్కువ ఉంది. laundry మన హైదరాబాద్లో చాలా తక్కువ.
అవును.
సో కొత్తగా వాళ్ళని ప్లాన్ చేస్తే ఈ laundry సెటప్ అనేది పెడితే మాత్రం చాలా భూమిలో జల్దీ జల్దీ క్లిక్ అయిపోతారు. చాలా
ఓన్లీ ఈ మిషన్కి ఎంత పడుతుంది అంటారు?
మనకి ఓన్లీ వాషింగ్ మిషన్ అనేది ఉండదు మేడం. ఈ 3 మిషన్స్ కంపల్సరీ తీసుకోవాల్సిందే.
ఓకే, 3 మిషన్స్ తీసుకోవాల్సింది.
laundry లో తీసుకోవాల్సి. ఒక మిషన్ తీసుకుంటే ఓన్లీ వాషింగ్ చేయాలి, మళ్ళీ చేతితో పిండాలి, మళ్ళీ ఎండబెట్టాలి, బయట ఎండబెట్టాలి. సో మళ్ళీ అగైన్ హెడేక్.
ఓకే. అవును.
సో తీసుకుంటే 3 తీసుకుంటేనే it's a setup.
Okay.
So 3 తీసుకుంటేనే ఒక క్లారిటీగా కరెక్ట్గా మీరు బిజినెస్ అనేది ఈజీగా చేయగలుగుతారు. ఒక 1 అవర్లో మీరు ఈజీగా ఇందులో ఒక 60 pieces to 65 pieces ఈజీగా వాషింగ్ చేసి ఐరనింగ్ చేసి ఇవ్వగలుగుతారు.
ఓకే. ఓకే.
ఆల్ the 3 machines ఉంటాయి.
ఓకే. ఈ 3 మిషన్స్ పెట్టడానికి ఎంత స్పేస్ ఆక్యుపై చేస్తుంది అనేసి అంటారు?
నార్మల్గా సపోజ్ మీరు వాషింగ్, స్పిన్నింగ్ అండ్ డ్రైయింగ్ ఈ 3 మిషన్లు పెట్టడానికి ఒక 1500 SFT space ఉంటే సరిపోతుంది.
ఓకే.
ఎందుకంటే మీకు అక్కడ linen sorting area, folding area కూడా కావాలి కాబట్టి ఒక 1500 SFT ఉంటే it's more than enough. But compulsory 3 phase power అనేది కావాలి ఈ మిషన్స్కి. 3 ఫేస్ పవర్ కంపల్సరీ కావాలి.
ఓకే.
అండ్ ముగ్గురు లేబర్ అయితే కావాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక మనిషి 3 మిషన్లు ఆపరేట్ చేయడానికి ఒక మనిషి సరిపోతారు, ఒక మనిషి ఫోల్డింగ్ చేయడానికి కానీ, ఇంకో మనిషి ఐరనింగ్ చేయడానికి.
ఓకే. ఓకే.
ఫైనల్గా మిషన్ వచ్చేసి వాక్యూమ్ అండ్ టేబుల్ అండి. ఈ టేబుల్లో మీరు all type of linen, stitched materials, pant shirts, suits, salwars, ladies kurtis అవన్నీ మీరు క్లియర్గా ఐరన్ చేసుకోవచ్చు. ఒక మనిషి డైలీ వచ్చేసి ఇందులో 150 to 200 pieces ఈజీగా ఐరన్ చేసుకోవచ్చు. So steam generated వాక్యూమ్ ఐరన్ టేబుల్ మీకు స్టీమ్తో పాటు వర్క్ చేస్తుంది.
Okay.
మీరు వన్ సైడ్ ఐరన్ చేస్తే సెకండ్ సైడ్ కూడా ఐరన్ అయిపోతుంది. మీరు రెండు దిక్కున చేసి తిరిగి చేసే అవసరం ఉండదు మీకు. So it is an additional benefit, it's like an accessory for your business అండి.
సో ఈ మూడు మిషన్స్కి కలిపి మన బడ్జెట్ ఎంతలో అవుతుందంటారు టోటల్గా?
Washing machine, spinner and dryer అనుకుంటే ఈ మూడు మిషన్స్కి approximately 7 to 7.5 lakhs అవుతుందండి.
ఓకే.
సో డైలీ ఈ సెటప్లో మీరు డైలీ వచ్చేసి 700 పీసెస్ ప్యాంట్ షర్ట్స్ కానివ్వండి, లైక్ లేడీస్వి చుడిదార్స్ కానివ్వండి, ఏవైనా కానివ్వండి, 700 పీసెస్ అక్షరాల్లో 700 పీసెస్ వాష్ చేయగలుగుతారు in 8 hours to 9 hours shift.
ఓకే. Okay.
If at all suppose మీరు బెడ్షీట్స్ హోటల్ కానీ హాస్పిటల్ కానీ బెడ్షీట్ లోడ్ అనుకుంటున్నారు అనుకోండి, 300 బెడ్షీట్స్ ఈజీగా వాష్ చేయగలుగుతారు.
Okay.
300 bedsheets.
Per month ఎంత సంపాదించగలుగుతారు ఈ మిషన్స్ మీద?
మేడం చూడండి మేడం, బయట మీరు నార్మల్గా మీరు ఇచ్చినట్టు అయితే మీకు ఒక జత ఓన్లీ ఐరన్ చేయడానికి మీకు ఒక పేర్ 25 రూపీస్ 20 రూపీస్ తీసుకుంటున్నారు.
అవును.
అదే వాషింగ్ ఇంకా ఐరనింగ్ అనుకుంటే రఫ్గా మార్కెట్లో 80 రూపీస్ దాకా ఉంది. బట్ ఆన్ అండ్ యావరేజ్ మీరు 50 రూపీస్ తీసుకున్నా కానీ మీరు 50 ఇంటూ డైలీ 300 పేర్స్ వేసుకుంటే మీకు క్లారిటీ వచ్చేసింది, 15,000 దాకా వస్తుంది మీకు.
ఓకే.
15,000లో మీకు అయ్యే ఖర్చు ఒక 3,000 దాకా కెమికల్స్, వాటర్ లేదా లేబర్ది రెంట్, లేబర్ది శాలరీస్, షెడ్ రెంట్ అవన్నీ కలిపి ఒక 3-4 థౌసండ్ తీసేసిన 10,000 రఫ్ ప్రాఫిట్ ఉంటుంది.
ఓకే.
సో 10,000 అంటే డే మీరు మంత్లీ ఈజీగా 3 lakhs earn చేసుకోవచ్చు దీంతో కూడా.
Okay.
All you need is a dedication అండి and the marketing to get your load. Load రావాలి మీకు, చేయడం అంతే. మిషన్ చేసే పని మిషన్ చేస్తుంది, మీరు చేసే పని మీరు చేయాలి అంతే.
ఓకే, చూసారు కదండి, ఎవరైతే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి 10 lakh below అంటే లైక్ 10 lakh కూడా అవ్వట్లేదు, 7.5 ల్యాక్లోనే మీకు ఈ washing machine and dryer and ironing కూడా మిషన్ కూడా వస్తుంది. సో వెంటనే స్టార్ట్ చేసేయండి, ఇంకా లేట్ ఎందుకు, లేట్ చేయకుండా వచ్చేసేయండి. అంటే ఈ అడ్రస్ ఎక్కడుంది ఏంటి అనేసి కూడా భరత్ గారిని అడిగి తెలుసుకుందాం. సో ఈ అడ్రస్కి రావాలి అనేసి అంటే ఎలా రావాలి ఏంటి అనేసి ఒక్కసారి చెప్పండి.
మా ఆఫీస్ వచ్చేసి ఓల్డ్ బోయిన్పల్లి సికింద్రాబాద్లో లొకేటెడ్ ఉంది.
ఓకే.
సో కస్టమర్స్కి ఏమైనా డౌట్స్ ఉంటే they can directly call us, numbers డిస్క్రిప్షన్లో ఉన్నాయి.
Okay.
ఇంకా డీప్గా తెలుసుకుందాం అనుకుంటున్నారు, మిషన్స్ లైవ్గా చూద్దాం అనుకుంటున్నారు అంటే మాత్రం you can walk down to our office. Monday to Saturday we're open from morning 9:30 AM to evening 6 PM and we're close on Sundays.
Okay.
But still customers ఎవరైనా అవుట్ స్టేషన్ నుంచి వస్తున్నారు, కుదరదు అనే పక్షంలో సండేస్ కూడా we can open for them exclusively.
Okay.
So ఇంకా డీటెయిల్స్ కావాలంటే you can call us అండి.
సో ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి, వీటి గురించి తెలుసుకోవాలి అనేసి అనుకుంటే కనుక మీరు భరత్ గారిని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you so much.